హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time, on news. Khammam పట్టణంలో మధురానగర్ నందు ఇక్కడ యాదవుల సంక్షేమం కోసం ఇక్కడ ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి మరి పేద విద్యార్థులైనటువంటి వారికి చదువును అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీ గోకుల కృష్ణ సేవా సమితి ఇక్కడ అభినందనీయమని చెప్పొచ్చు. అయితే వారి సేవలు ఎవరి కోసం ఉన్నాయి అనే తదితర అంశాలను ఆ ట్రస్ట్ చైర్మన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ కూరాకుల నాగభూషణం గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
మొదగాలి అనమాట.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్, అంటే ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటి?
నమస్తే. నేను 2006లో జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడిని అయిన తర్వాత ఖమ్మంలో, హైదరాబాద్లో నేను అక్కడ హాస్టల్ చూసిన తర్వాత ఖమ్మం జిల్లాలో కూడా ఎందుకు కట్టకూడదనే ఆలోచనతోటి ఇక్కడ కూడా కడితే ఇక్కడ పేద పిల్లగాళ్ళతో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు కొంతమంది సౌకర్యాలు లేక చదువుకోలేకపోతున్నారు, ఇక్కడ కూడా ఒక యాదవ హాస్టల్ కడితే బాగుంటుందనే ఆలోచనతో మొదలుపెట్టినాం. అప్పుడు మా ఏర్ల ప్రసాదు, నేను, ఆ ఏర్ల ప్రసాద్ నాకు ముందల ఆయన అధ్యక్షుడు. ఆయన ఏదో కట్టాలని ఆలోచన చేసేది కానీ సరైన సహకారం అందక ఆయన కూడా చేయలేకపోయిండు. ఈ బిల్డింగ్లో ఈ స్థలం కూడా మా ఇద్దరిది. మీ ఇద్దరం కొన్న తర్వాత ఇది మీ అధ్యక్షుడు కాగానే దీన్ని గోకులకృష్ణ సేవా సమితికి రిజిస్ట్రేషన్ చేసి దీంట్లో బిల్డింగ్ కట్టేయాలని మాటని ఖచ్చితంగా మీ అన్న నా వారం రోజులకే రిజిస్ట్రేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ చేయించకుండా దీన్ని కడితే ఏమైందంటే కొన్ని కొన్ని అనాగ్రస్తం అయిపోతున్నాయి. అదే అందుకనే అందరికి అవకాశాలు ఉండటానికి వీలు ఉంటుందనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్ తయారు చేసి ఆ ట్రస్ట్లో ఒక 11 మంది ఉన్నాం. 11 మంది ట్రస్టు దీన్ని పరిరక్షణ చేసుకుంటా, ముఖ్యంగా ప్రసాదు, నేను, కడవాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఉన్న యాదవులందరూ కూడా కలిసి ఈ ట్రస్ట్ని ముందుకు తీసుకుపోవడానికి అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగానే ఈ భద్రాచలంలో కృష్ణుడి గుడి కట్టినాం. కృష్ణుడి గుడి కట్టి ఆడ కూడా ఎవరన్నా అక్కడికి వచ్చినప్పుడు ఆడ కూడా ఉండటానికి అవకాశం ఉంటుందని నేను అధ్యక్షుడు అయిన తర్వాత కృష్ణుడి గుడి కట్టి ఆడ కూడా 4 రూములు కట్టేయటం జరిగింది. ఖమ్మం జిల్లా నుంచి నేను ఒక రూము, పల్లెమని శంకర్ ఒక రూము, ఎర్రబోయిన లింగయ్య గారు ఒక రూము, బొరిగర్ల తిరుమలరావు ఒక రూము, నాలుగురు 4 రూములు, ఒక్కొక్క రూము 2.5 లక్షలు ఆ రోజులలోనే ఆ రూములు కట్టేయటం జరిగింది. ఒక మండపం అవన్నీ ఒక 16 మందిని కలిసి కట్టించడం. ఆ విధంగా సంఘాన్ని డెవలప్ చేసుకుంటా పిల్లలందరినీ కూడా ముందుకు తీసుకోవడానికి ఖమ్మం జిల్లాలో ఉన్న యాదవులందరూ కూడా ఒక తాటి మీద తీసుకురావాలనే ఆలోచనతోటి ఆ విధంగానే ఒక యాదవులకే కాకుండా బీసీ పిల్లలందరూ కూడా 30% వాళ్ళకి ఇచ్చుకుంటా వాళ్ళకు కూడా చదువుకోవడానికి అవకాశం ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా చదువుకుంటే బాగుంటుంది పేద పిల్లలు అనే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టినాం.
ఆ విధంగా అందరం కలిసి ఖమ్మం జిల్లాలో ఉండే యాదవులందరూ కూడా దీన్ని గోకుల కృష్ణ సేవా సమితిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా దీన్ని సహకరిస్తున్నారని మనస్ఫూర్తిగా చెబుతున్నాం.
ఇప్పటి వరకు ఎంతమందికి ఇక్కడ ఉన్న వారికి అంటే ప్రయోజనం చేకూరిందని మీరు భావిస్తారు?
ఇప్పుడు దీంట్లో చదువుకున్న వాళ్ళకి 127 మందికి ఇక్కడ 127 మందికి 127 మందికి జాబులు వచ్చింది 14 సంవత్సరాల నుంచి.
127 మందికి వచ్చినాయి జాబులు వచ్చినాయి 14 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు కూడా ఇవాళ 26 మంది ఉన్నారు. మొత్తం ఈ దీంట్లో 80 మంది చదువుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
16 రూములు ఉన్నాయి.
16 రూములు ఉన్నాయి. గ్రంథాలయం వేరే ఉంది, దాని చదువుకో స్టడీ రూమ్ వేరే ఉంది. ఆ విధంగా ఇప్పుడే మన నక్కా సీను గారు హైదరాబాద్ నుంచి పుస్తకాలు తెచ్చి స్టడీ ఇప్పుడు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ బీటెక్ కానీ దేనికైనా వాళ్ళు ఏది చదువుకుంటే అది కాంపిటేటివ్ పరీక్షలు చదివేదానికి పుస్తకాలన్నీ హైదరాబాద్ నుంచి నక్కా సీను గారు తెచ్చి పాపం వారు ఏది కావాలంటే అది చదువుకునే పిల్లగాళ్ళకి అట్టాటి సహకరించే గుణం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి మాకందరికి కూడా సహకారం చేసి మా పిల్లలందరికీ కూడా ఆదర్శంగా ఉండడు. అట్లాంటి సీను గారికి మేమందరం కూడా ఎప్పుడు కూడా ఎల్లవేళ రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా చెబుతున్నాం. అది నక్కా సీను గారి నాన్న అమ్మ వారికి ఇచ్చిన ఇది. అట్లాగే ఇప్పుడు మాకు పిల్లలు చదువుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది, కరెంటు పోతే ఏంటంటే ఇన్వర్టర్ను ప్యూర్ వాటర్ కూడా వారే చేపిస్తూ ఉన్నారు. ఇంకా 2 బీరువాలు కూడా పంపిస్తూ ఉన్నారు. దీనికి ఇంకా పుస్తకాలు ఏం కావాలో అవి కూడా వారే ఎవరిని అడగొద్దని వారు చెప్పారు కాబట్టి వారు సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోతుందని మనస్ఫూర్తిగా చెప్తాను.
రైట్ సార్, మీరు హైదరాబాద్లోనే కాకుండా ఖమ్మం ప్రాంతంలో కూడా బుక్స్ని అందించడము అంటే ఎట్లా అనిపిస్తున్నది? మీరు ఈ బుక్స్ పంచడం వల్ల ఎవరికి ప్రయోజనం అని మీరు భావిస్తారు? ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎంతమంది సక్సెస్ అయితే మీరు సక్సెస్గా భావిస్తారు?
ఇప్పుడు ఈ కాంపిటీషన్ డిఎస్సి కానీ కాంపిటీషన్ కానీ ఎగ్జామ్ వచ్చే నెలలో కానీ ఎప్పుడో పెడతారంటారు. దాని గురించే మనం ముందుకెళ్ళినాము. ఒకసారి కలవడానికి వచ్చినప్పుడు అన్న ఈ భవన్ చూపెట్టి నాకు చూపెడతా అన్న, నేను ఒకటి అడుగుతున్నా, ఇలా గ్రంథాలయం కాదు కాంపిటీషన్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ పెడుతుంది, అన్ని పరీక్షలకు సంబంధించింది, అది పెడతానంటే మంచిది ఇప్పి తమ్మి అని చెప్పిండు. అన్నగా అని పిలుస్తాను నేను. అది చెప్పగానే ఒప్పుకున్నాడు. ఒప్పుకోగానే నేను ఇప్పించాను. ఈరోజు చాలా రోజులు అయింది కానీ ఈరోజు ఇనాగ్రేషన్ చేసినాం. ఎప్పుడో స్టార్ట్ అయింది ఇనాగ్రేషన్ చేసినాం. ఇంతకుముందు 107 మంది పిల్లలు పాస్ అయ్యి మంచి ఉద్యోగాలు జాయిన్ అయ్యారు.
7 మంది
దాంట్లో 35 మంది కూడా ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. మిగతా పిల్లలు కూడా ఇప్పుడు 18 మంది 19 మంది
26 మంది కానీ 80 మంది చదువుకోవడానికి ఆస్కారం ఉంది.
80 మంది చదువుకోవడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు 26 మంది పిల్లలు ప్రజెంట్గా చదువుతున్నారు. నేను ఇంకో రిక్వెస్ట్ కూడా చేయడం ఏంటంటే మన యాదవులు కాకుండా మిగతా పిల్లలు కూడా ప్రోత్సహించే మిగతా పిల్లలు కూడా మన దానికి ఉంటారు.
100లో 70% మన యాదవులు ఉండాలి, 30% వేరే కులస్తులు కూడా ఇస్తే అందరు కలిపి మన కృష్ణ భగవాన్ చెప్పాడు, అందరు చూడమని చెప్పిండు. కాబట్టి అన్న కూడా మరీ మరి కోరడం ఏంటంటే అందరి పిల్లలు విద్యార్థులు కాబట్టి అందరు చదివిస్తే బాగుంటుంది, విద్యలో అందరు సమానం చూడాలి. యాదవులు 70%, 30% మిగతా కులాలు కూడా చూసి చదువులో మంచి స్థాయికి రావాలని మా ఖమ్మం జిల్లాలో కూరాకుల నాగకృష్ణ అన్నకి యాదవ సంఘానికి మంచి పేరు తీసుకొస్తారని, ఈ పిల్లలు చదివి వాళ్ళు మంచి సెటిల్ అయిన తర్వాత ఇట్లా మా లెక్క ఈ విద్యార్థులు సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు చదువుకున్నటువంటి పిల్లలకి మీరు ఏం సూచనలు చేస్తారు?
ఏం చూడాలంటే మీరు అనుకునే గోల్ ఏం చేయాలనుకుంటే డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా వాళ్ళ గోల్ ప్రిపేర్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రుల పేరు తీసుకురావాలి, గ్రామాన్ని తీసుకురావాలి. ఇక్కడ చేసిన అన్నలకి అందరికీ మా సంఘానికి కూరాకుల నాగకృష్ణ అన్నకి పేరు కూడా తీసుకురావాలి. వాళ్ళు మంచి సెటిల్ అయిన తర్వాత మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత మా లెక్కనే వాళ్ళ గ్రామంలో ఇట్లా అంచెలని చేయాలని కోరిక.
ఓకే, రైట్. ఫైనల్గా కూరాకుల నాగభూషణం గారు చెప్పండి, మీరు ఎంతోమందికి ఇక్కడ అయితే వారి ప్రయోజనం కోసం, అంటే వారి స్వయం ఉపాధి కావచ్చు, లేకపోతే ఉద్యోగాల రీత్యా కావచ్చు, అనేక ప్రయోజనాలు పొందినటువంటి వారికి, అలాగే రాబో తరానికి మీ యాదవ సోదరులకు కావచ్చు, యాదవ బంధుమిత్రులకు కావచ్చు, ఏం చెప్తారు మీరు?
లేదు, ఇక్కడ చదువుకునే పిల్లగాళ్ళందరికీ మంచిగా చదువుకొని శ్రీను అన్నట్టుగా మంచిగా చదువుకొని వాళ్ళు డెవలప్ అయితే అంతకాడు మాకు కోరిక ఏం లేదు. వాళ్ళు చదువుకొని పైకి వస్తే అదే మా కోరిక.
ఓకే,
వాళ్ళందరూ కూడా డెవలప్ కావాలనే కోరుకుంటాం.
ఖమ్మం పట్టణ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా నేనంటే దీంట్లో చదువుకునే పిల్లగాళ్ళందరూ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు, మంచిగా చదువుకోండి అని చెబుతా.
Okay, right. మొత్తానికి ఇక్కడ శ్రీ గోకుల కృష్ణ సేవా సమితి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఇక్కడ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ సోదరులకే కాకుండా బీసీ సోదరులకు కూడా ఇక్కడ చదువుకునే అవకాశం ఉన్నది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అన్ని బుక్స్ ఇక్కడ ఉన్నాయి. వారు మంచి చదువు చదువుకొని ఉద్యోగాలు పొంది తదితర ఉద్యోగాలలో పొందితే మాకు ఆనందం అని చెప్పేసి ఈ ట్రస్ట్ చెప్తున్నటువంటి విషయము. మరి ఈ ఖమ్మం పట్టణం ప్రజలే కాకుండా మిగతా ప్రాంత ప్రజలు కూడా ఉపయోగించుకోవచ్చు అనే భావాన్ని కూడా వ్యక్తపరిచినందుకు ప్రత్యేకంగా ఈ ట్రస్ట్ తరఫున, ఆన్ టీవీ తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఇప్పటి ఖమ్మం పట్టణం నుంచి స్పెషల్ ఎపిసోడ్.
ఏ జిల్లా నుంచి కూడా ఇక్కడ రావచ్చు.
మరొక ప్రత్యేకమైనటువంటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.
జై యాదవ్.
నమస్తే.